ఏలూరు ఆశ్రం హాస్పిటల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఢీ ఎడిక్షన్ వార్డును ఆశ్రం హాస్పిటల్ డైరెక్టర్ గోకరాజు రతీదేవి మరియు ఏలూరు జిల్లా ఎడిషనల్ sp N సూర్యచంద్రరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చాలామంది ఎడిక్షన్కి గురయ్యి వారికి సరైన సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇటువంటి సమయంలో ఆశ్రం హాస్పిటల్ యాజమాన్యం ఈ డీ ఎడిక్షన్ సెంటర్ను ప్రారంభించడం అభినందనీయమన్నారు. చెడు వ్యసనాలకు గురైనటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యే వారికి ఇదొక మంచి కార్యక్రమంగా ఉంటుందని అన్నారు. ఇరవై మందికి పైగా సైకియాట్రిస్ట్ డాక్టర్స్ చే ప్రారంభించిన ఈ డీ ఎడిక్షన్ సెంటర్ను అందరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రం హాస్పిటల్ డైరెక్టర్ గోగరాజు రతీదేవి, ఏలూరు జిల్లా ఎడిషనల్ sp N సూర్యచంద్రరావు, CEO Hanumantharao తదితరులు పాల్గొన్నారు.
C E O గారు, సూపరింటెండెంట్ గారు, all my colleagues, friends and administrative team, welcome for inauguration of this de addiction center. Sir చాలా బాగా మాట్లాడారు. ఆల్ the environmental factors కానీ, తర్వాత చిన్నప్పటి ఫ్యాక్టర్స్ కానీ, what makes a person get addicted to alcohol అని. I just want add that along with all this there is also biological component. అంటే ఒక ఆల్కహాల్ ఒక disease. It's not just parents సరిగా పెంచలేదనో, లేకపోతే వాడికి మోరల్ ఫైబర్ ఎక్కువ, వాడికి మొరాలిటీ సరిగ్గా లేదనో అనేది కాదు. It's addition to that there is a biological component. అదేంటంటే మనకు ఎందుకు కొన్ని ఫ్యామిలీస్లోనే ఎక్కువ మంది ఆల్కహాల్కి అడిక్ట్ అవుతున్నారు, అన్ని ఫ్యామిలీ అందరూ అందరూ ఎందుకు అడిక్ట్ అవ్వట్లేదు? తర్వాత మనందరు చాలామంది తాగుతూ ఉంటారు, కానీ అందరూ ఎందుకు అడిక్ట్ అవ్వట్లేదు ఆల్కహాల్కి? There is a biological component అనమాట. దాంట్లో ఏమవుతుందంటే మనకు బ్రెయిన్లో న్యూక్లియస్ అక్యుంబెన్స్ అని ఒక ఆర్గన్ ఉంటుంది, దానికి డోపమిన్ రిలీజ్ అవుతుంది. చాలామందికి ఒక పార్క్ వెళ్తేనో, ఫ్రెండ్స్తో మాట్లాడుతానో, లేకపోతే ఏదైనా షికార్కి వెళ్తానో, చాలా యాక్టివిటీస్ వల్ల జిమ్కి వెళ్తేనో డోపమిన్ రిలీజ్ అవుతుంది, ఆ ఆనందం కలుగుతుంది. కానీ కొంతమందికి ఆ డోపమిన్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే only when they take a substance. Alcohol తాగితేనో, smoke చేస్తేనో, sir చెప్పినట్టు మొబైల్ ఎక్కువ వాడితేనో, అలాంటప్పుడు ఒక్కటే అది ఆ డోపమిన్ రిలీజ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ సైకిల్ అలా ఏర్పడిందో ఆ డోపమిన్ రిలీజ్ అవ్వాలంటే వాళ్ళు ఖచ్చితంగా తాగాలి. సో దాని గురించి వాళ్ళకి డీ అడిక్షన్కి బారి బారిన పడుతున్నారు. సో మే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే డీ అడిక్షన్ సెంటర్ ద్వారా మనకు ఒకటి ఉంటుందండి. ఏదైనా కొత్త అలవాటు స్టార్ట్ చేయాలంటే ఒక ట్వంటీ వన్ డేస్ పడుతుంది. అలానే ఒక అలవాటు మానుకోవాలంటే అదొక ట్వంటీ డేస్ పడుతుంది. సో మనం ఏం చేసామంటే ఇక్కడ twenty one days de addiction program అనేది స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ అంటే సీరియస్గా ఉన్న కేసెస్ని అడ్మిట్ చేసుకోవట్లేదు. కొంచెం డీటాక్సిఫికేషన్ ఇదంతా అయిపోయినాక, అక్యూట్ ఎఫెక్ట్స్ అన్ని తగ్గిపోయినాక అప్పుడు మనం మనం ఇక్కడ అడ్మిట్ చేసుకుంటున్నాము. ఇక్కడ అడ్మిట్ చేసుకొని వాళ్ళు కంప్లీట్గా twenty four hours doctor support, twenty four hours nursing support, twenty four hours counsellor ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. దాంతోపాటు వాళ్ళకి అన్ని బ్లడ్ టెస్ట్ కానీ, లివర్ ఫంక్షన్ టెస్ట్ కానీ, అల్ట్రాసౌండ్ లివర్ కానీ, తర్వాత ఈ టెస్ట్లతో పాటు ట్రీట్మెంట్ అనమాట. ఇప్పుడు చెప్పినట్టు మీకు బయలాజికల్ కాంపోనెంట్ ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ కాంపోనెంట్ ఉంది. బయలాజికల్ కాంపోనెంట్కి there are certain drugs, medicines ఉన్నాయి. ఈ మెడిసిన్స్ ఏంటంటే ఆల్కహాల్ మీద క్రేవింగ్ కానీ ఆల్కహాల్ మీద కోరిక తగ్గిస్తుంది. సో ఇలాంటి డ్రగ్స్ ప్రొవైడ్ చేస్తాం. దాంతోపాటు ఆల్కహాల్ తీసుకుని ఈ డ్రగ్ తీసుకుంటే చాలామంది కొన్ని రియాక్షన్ వస్తుందన్నమాట. అలాంటి డ్రగ్స్ కొన్ని ఉంటాయి. ఆ డ్రగ్స్.
ఈరోజు మన ఏలూరు ఆశ్రమం హాస్పిటల్లో డీ అడిక్షన్ సెంటరు ఏర్పాటు చేయటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా ఈ ఆశ్రమం పాఠశాల ఆశ్రమం మెడికల్ కాలేజీ యాజమాన్యాన్ని, సిబ్బందిని నేను అభినందిస్తున్నాను. మన ఏలూరు జిల్లాలో డీ అడిక్షన్ సెంటర్ అనేది సరైనటువంటి సెంటర్ లేకపోవటం వలన చాలామంది వీటి బారిన పడిన వారు ఎవరైతే ఎడిక్షన్కి గురై ఉన్నారో వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు లేకుండా లేకపోవటం వలన, డీ అడిక్షన్ సెంటర్ అనేది సరైనది లేకపోవటం వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంలో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. సాధారణంగా మనం సప్త వ్యసనాలని చెప్పేవాళ్ళం. ఎడిక్షన్ అంటే వ్యసనం. ఇంతకుముందు ఈ సప్త వ్యసనాలు మనకి ఏడు రకాలుగా ఉండేవి. ఇప్పుడు ఆ వ్యసనాల యొక్క గతి మారింది. ఎప్పుడైతే టెక్నాలజీ మనకి యాడ్ అయిందో ఈ టెక్నాలజీ వలన వచ్చేటువంటి వ్యసనాలు కూడా మనకి యాడ్ అయినాయి. సో సాధారణంగా మనం చెప్పేది ఈ వ్యసనం అనేది జెనెటికల్గా కూడా వస్తుందంటారు. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ పరిస్థితులు కానీ, స్నేహితుల యొక్క ప్రభావం కానీ, అక్కడ సమాజం వలన కానీ, లేకపోతే సరిహద్దుల్లో యుద్ధాలు జరుగుతున్నటువంటి కుటుంబాల్లో ఉంటే రకరకాల ఫ్యాక్టర్స్ వలన ఈ ఎడిక్షన్స్ ఏర్పడతాయి. దాంట్లో మనకి ముఖ్యంగా మనకి నికోటిన్ ఆల్ ఏదైతే మద్యపానం కాకుండా ఈ పొగ త్రాగటం వలన ఒక వ్యసనంగా మారుతుంది, సిగరెట్ తాగటం. తర్వాత ఆల్కహాలిక్ అడిక్షన్. సో మద్యపానం సేవించటం అనేది కూడా మితిమీరి మద్యపానం సేవించటం, దానివలన అనేక రకాలైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి వాడికి వ్యక్తిగత సంబంధమైనటువంటి సమస్యలు, అలాగే ఆర్థికపరమైనటువంటి సమస్యల్ని కొని తెచ్చుకుంటాడు. సమాజంలో వాడికి గౌరవం తగ్గిపోయి సామాజిక పరమైనటువంటి సమస్యలు కూడా వాడికి వస్తాయి. వీటి వలన మరలా ఇంకా లేటెస్ట్గా మనకి గాంజాయి సేవించడం ఒక ఎడిక్షను, అలాగే రకరకాల మత్తుమందులు, నార్కో డ్రగ్స్ అనేవి నార్కోటిక్ డ్రగ్స్ అనేవి ఎక్కువగా సేవించడం వలన వాడు ఎడిక్ట్ అవ్వటం, వీటి వలన వాడికి ఆర్థికంగా సామాజికంగా వాడు దెబ్బతింటమే కాకుండా వాడు క్రైమ్ వైపు కూడా చాలా ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. ఈ రోజున మనం నేరస్తులను గనక వాళ్ళని మనం విచారణ చేస్తే వాళ్ళకి ఎక్కువగా నూటికి ఆల్మోస్ట్ ఆల్ తొంభై నుంచి తొంభై ఐదు పర్సెంట్ నేరస్తులు ఏదో ఒక ఎడిక్షన్కి అలవాటు ఉంటుంది. మద్యం సేవించడం వలన కానీ లేక గాంజా సేవించడం వలన కానీ, ఈ రెండిట్ల వల్ల ఉండే వాళ్ళే ఎక్కువ క్రైమ్కి కూడా మనం వాళ్ళు పాల్పడుతున్నారు. ఈ క్రైమ్ అనేది మరలా రెండు రకాలుగా ఉంటుంది. సమాజాన్ని నష్టపరిచే విధంగా, ఎదుటి వ్యక్తుల్ని పూర్తిగా గాయపరిచి ఇదే విధంగా ఉంటుంది క్రైము. అలాగే వాడి కుటుంబాన్ని హింసించే విధంగా కూడా ఉంటుంది. మనం నేను చాలామందిని విచారణ చేస్తున్నప్పుడు వాడు ఎవరికి హాని చేయడు, ఇంట్లో వాళ్ళ భార్య పిల్లల్ని లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళని మాత్రమే హింసిస్తూ ఉంటుంటాడు. రెండోవాడు వాళ్ళని హింసించడు, సమాజంలో ఉన్నటువంటి బయట వాళ్ళని నేరాలకి పాల్పడుతూ ఉంటాడు. సో వీటినన్నిటికీ కూడా ఒక కౌన్సిలింగ్ చేయటం వలన, ఒక ట్రీట్మెంట్ చేయటం వలన వాళ్ళకి నయం అవుతుంది, వాళ్ళ ఆ వ్యసనాన్ని మనం మాన్పించవచ్చు అనేది చాలామందికి తెలియదు. తెలిసినా కూడా ఈ డీఅడిక్షన్ సెంటర్కి వెళ్ళి ఇది మానసిక సంబంధమైనటువంటి ప్రాబ్లం కాబట్టి ఈ వ్యసనాన్ని తగ్గించడానికి ఒక డీఅడిక్షన్ సెంటర్కి వెళ్ళి వైద్యం తీసుకోవాలంటే కొంతమంది దాన్ని ఒక అవమానంగా కూడా భావించి తీసుకుంటే తగ్గుతుందని తెలిసినా కూడా రాకుండా వాళ్ళు ఏదో విధంగా దీన్ని తీసుకోవాలని చెప్పి ఆన్లైన్ల ద్వారా తప్పుడు మందులు, తప్పుడు సలహాలు కూడా స్వీకరించడం జరుగుతుంది. అలాంటిదేమీ లేకుండా మనకి ఈ ఆశ్రమ హాస్పిటల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ డీఅడిక్షన్ సెంటర్కి వచ్చి వాళ్ళ యొక్క ఏమైనా ఈ మానసిక సంబంధమైనటువంటి సమస్యలు కానీ వాళ్ళకి మంచి గైడెన్స్ ఇస్తారు, అసిస్టెన్స్ ఇస్తారు. అలాగే ఇక్కడ సుమారు ఇరవై మూడు మంది వరకు ఎండి సైకియాట్రిక్ చదివేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు చక్కటి సూచనలు, సలహాలు, గైడెన్స్ కూడా ఇచ్చి ఆ వ్యసనాల బారిన పడకుండా వ్యసనాల బారిన పడిన వాళ్ళని మాన్పించే విధంగా ఇక్కడ కృషి జరుగుతుంది. కాబట్టి మీరందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.